కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకి కోపం అని మా రీతు ఏమో హాట్ ఎక్కువ తింటది, మా జాషు ఏమో స్వీట్ ఎక్కువ తింటది. అయితే ఇక్కడ వచ్చిన తిప్పలు ఏంటంటే స్వీట్ రెసిపీ చేస్తే ఏమో రీతు తిందు, హాట్ రెసిపీ చేస్తే ఏమో జాషు తిందు. పైగా అలుగుడు ఒకటి, నువ్వు అక్కకి నచ్చిందే చేసావు, నువ్వు జాషుకి నచ్చిందే చేసావు అని. అందుకనే ఇవాళ ఒక ఒప్పందానికి వచ్చాము. ఒక రోజు స్వీట్ రెసిపీ అయితే ఒక రోజు హాట్ రెసిపీ. జాషు చిన్నపిల్ల కాబట్టి ఇవాళ ఆ ఒప్పందాన్ని ఒక స్వీట్ రెసిపీ తోటే స్టార్ట్ చేసాము. ఇది చాలా హెల్దీ. చిన్నపిల్లలు ఉంటే మీ ఇంట్లో కూడా వీక్లీ టూ టైమ్స్ అయినా పిల్లలకి చేసి ఇవ్వండి. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే ఒక క్యారెట్ ని పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పది బాదం పప్పు, పది జీడిపప్పు, మూడు యాలకులు, ఓ టీ గ్లాస్ వాటర్ పోసి ఉడికించి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ లీటర్ పాలు కాచుకొని అందులో ఈ ప్యూరిన్ వేసుకుని ఓ ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు, బాదము, బెల్లం తురుము వేసి ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ ఈ రెసిపీ చేసినందుకు మనకి
thanks అండి, చాలా thanks అండి
అని ఖచ్చితంగా చెప్తారు.